నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ ఒక వార్త కొంచెం హాట్ టాపిక్గా కనిపిస్తూ ఉంది. యాజ్ it ఈజ్గా అది మీకు చదివి వినిపిస్తాను. ఐకాన్ స్టార్ allu arjun కేవలం పుష్ప సినిమా వల్లే కాకుండా mega కుటుంబంలో ఉన్న విభేదాల నేపథ్యంలో కూడా చాలా కాలంగా వార్తల్లో నిలుస్తూ ఉన్నాడు. వైసీపీ మాజీ ఎమ్మెల్యే శిల్పా రవి రెడ్డికి మద్దతు తెలిపినప్పటి నుంచి mega అల్లు కుటుంబాల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయంటూ చాలామంది మాట్లాడుకుంటున్నారు. చాలా ఫ్యామిలీ ఈవెంట్స్లో allu arjun కనిపించకపోవడంతో ఇక mega ఫ్యామిలీ బన్నీని దూరం పెట్టేసిందని కూడా చాలామంది కన్ఫర్మ్ చేసేశారు. ఇలాంటి నేపథ్యంలో ఐకాన్ స్టార్ allu arjun బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ షోకు రావటం ఇప్పుడు సంచలనంగా మారింది. ఈ ఎపిసోడ్కు సంబంధించిన ప్రోమోను ఆహా టీం రిలీజ్ చేసింది. బాలయ్య గురించి తెలిసిందేగా, ముందు వెనక ఆలోచించకుండా ఎవరేమనుకుంటారో అని ఆలోచించకుండా అడగాల్సిన వివాదాస్పద ప్రశ్నలన్నీ అడిగేస్తుంటాడు. దీంతో mega ఫ్యామిలీ గురించి, వాళ్ళ కుటుంబంలో ఉన్న వివాదాల గురించి బాలయ్య బన్నీని ఎలాంటి ప్రశ్నలు అడిగారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి స్టఫ్ ఎపిసోడ్లో ఉందని ప్రోమోలు కూడా హింట్ ఇచ్చేశారు. చిరంజీవిని allu arjun ముద్దు పెట్టుకున్న ఫోటో పెట్టి ఇది ఆ ఫోటో గురించి బన్నీని అడిగాడు బాలయ్య. రీసెంట్గా కొన్ని ఈవెంట్స్లో బన్నీ చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. mega ఫ్యామిలీ అండ లేకుండానే బన్నీ స్టార్ హీరో అయ్యాడా అంటూ చాలామంది బన్నీని విమర్శించారు. ఒక హోదాకి వచ్చాక చిరంజీవిని బన్నీ తక్కువ చేస్తున్నాడంటూ చాలామంది పోస్టులు పెట్టారు. ఇక జనసేన విషయంలో బన్నీని తిట్టని లీడర్ లేడు. ఇంటర్నెట్లో కూడా బన్నీ మీద చాలా ట్రోల్స్ మొదలయ్యాయి. ఇలాంటి పరిణామాల నేపథ్యంలో పవన్ గురించి తాను వైసీపీ నేతలకు చేసిన ప్రచారం గురించి బన్నీ ఏం చెప్పబోతున్నాడనే విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక జానీ మాస్టర్ వ్యవహారం గురించి కూడా బాలయ్య బన్నీని ప్రశ్నించినట్టు తెలుస్తోంది. అమ్మాయిలకు ఏ అన్యాయం జరిగినా తాను చాలా ఫీల్ అవుతానంటూ బన్నీ చెప్పాడు. రీసెంట్గా జానీ మాస్టర్ వ్యవహారంలో బాధితురాలికి అండగా ఉంటానంటూ గీతా ఆర్ట్స్ హామీ ఇచ్చింది. దీంతో జానీ వ్యవహారంలో కూడా allu arjun ఈ ఎపిసోడ్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. మొత్తం మీద చాలా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ అనుకోవచ్చు. చూద్దాం, వచ్చాక చూద్దాం అసలు అందులో ఏముంది ఏమిటి.